హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం గురించి మాట్లాడుకుందాం. గత వీడియోలో ఆల్రెడీ చెప్పినట్టుగానే మనకి రెండో విడత వర్షాలు ఈ యొక్క అల్పపీడనం ఏదైతే గత పది రోజుల నుంచి బంగాళాఖాతంలో తిరుగుతూ ఉంది, ఎక్కడ తీరం దాటకుండా కాస్త ఈశాన్య దిశగా వెళ్తూ మళ్ళీ ఇప్పుడు నైరుతి దిశగా మళ్ళీ తమిళనాడు తీరం వైపు కదులుతున్నందున రెండో విడత వర్షాలు అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కోస్తాంధ్ర జిల్లాలో అయితే నిన్నటి నుంచి పుంజుకోవడం జరిగింది. గత ఇరవై నాలుగు గంటల్లో చూసుకుంటే మనకి పార్వతీపురం, విజయనగరం, అనకాపల్లి, అదేవిధంగా విశాఖ, శ్రీకాకుళంతో పాటుగా కొన్ని గోదావరి జిల్లాలు, అదేవిధంగా మనకి కొన్ని ఏలూరు, అదేవిధంగా ప్రకాశం, పల్నాడు, బాపట్ల తదితర జిల్లాల్లో మనకి వర్షపాతం అయితే నమోదైంది. సో ఏంటంటే రాను రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా మనకి వర్షాలు అనేవి కోస్తాంధ్ర జిల్లాలో కురిసే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి ముఖ్యంగా ఈ వర్షాలు అనేవి ఎక్కడ తగ్గుముఖం పట్టి ఏ జిల్లాలో ఇంకా పెరిగే అవకాశం ఉంది, మరొక రెండు రోజుల పాటు కూడా అల్పపీడన ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దాంతోపాటుగా తెలంగాణలో కూడా తూర్పు తెలంగాణ జిల్లాలో కొంచెం వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే మనకి అల్పపీడన ప్రభావంతో కనిపిస్తున్నందున వర్షాల గురించి అదేవిధంగా గాలుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వర్షాలు ఎప్పుడు కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టి అల్పపీడన ప్రభావం అనేది తగ్గిపోతుంది అనేది కూడా వివరంగా చెప్తాను. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోతో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం చూసుకుంటే మనకి ప్రస్తుతానికి చెన్నైకి నూట యాభై కిలోమీటర్ల దూరంలో, నూట యాభై నుంచి నూట ఎనభై ఈ మధ్యలో ఈ కిలోమీటర్ల దూరంలో మనకి ఈ అల్పపీడనం అనేది కేంద్రీకృతమైంది. అంటే దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర తమిళనాడు ఆనుకొని ఈ ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో ఈ యొక్క అల్పపీడనం అయితే ప్రస్తుతం కొనసాగుతోంది. సో ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ఏంటంటే వర్షాల యొక్క జోరు అనేది ఉత్తరాంధ్ర జిల్లాల మీద అధికంగా ఉంది. నిన్నటి నుంచి చూసుకున్న మనకి పార్వతీపురం మన్యం జిల్లా, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా విజయనగరం జిల్లాలో మనకి ఎక్కువ చోట్ల మనకి దాదాపు మూడు సెంటీమీటర్ల నుంచి ఐదు సెంటీమీటర్ల మధ్య వర్షపాతం అయితే నమోదైంది. అదేవిధంగా మిగతా కోస్తాంధ్ర జిల్లాల్లో మనకి పది మిల్లీమీటర్ల వరకు అంటే ఒక సెంటీమీటర్ వరకు వర్షపాతం అయితే చాలా ప్రాంతాల్లో మనం చూసామండి. సో మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా వాతావరణ పరిస్థితుల్లో అంటే నేడు ఈ రోజు ఈ రోజు నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో కూడా తెలుగు రాష్ట్రాల్లోనూ ముఖ్యంగా కోస్తాంధ్ర ప్రాంతంలో చాలా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నేడు నమోదయ్యే అవకాశం అయితే మనకి ప్రస్తుతానికి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఒకసారి జిల్లాల గారి జిల్లాల వారీగా వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే మనకి శ్రీకాకుళం జిల్లాతో పాటుగా విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అదేవిధంగా మనకి అల్లూరి సీతారామ జిల్లాలు, ఈ నాలుగు జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. అదేవిధంగా అక్కడక్కడ ముఖ్యంగా మనకి పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, విజయనగరం ఈ నాలుగు జిల్లాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు కూడా పడే అవకాశం అయితే మరో ఇరవై నాలుగు గంటల పాటు కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి మొత్తం ఉభయ గోదావరి జిల్లా అంతా కూడా అంటే ఉభయ ఈస్ట్ వెస్ట్ గోదావరి, కా కాకినాడ, అదేవిధంగా కోనసీమ, ఏలూరు, మొత్తం గోదావరిలో ఉన్న జిల్లాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడక్కడ మోస్తరు వర్షాలు కూడా ప్రమాదం అయితే మనకు కనిపిస్తుంది. భారీ వర్షాలు గోదావరి జిల్లాలో ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఇంకా మనకి విజయవాడ, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, ప్రకాశం ఈ అన్ని జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి వర్షాలే ఉంటాయి. కాస్తంత మనకి ప్రకాశం జిల్లా, పల్నాడు, అదేవిధంగా ఎన్టీఆర్, విజయవాడ తదితర పరిసర ప్రాంతాల్లో అయితే మనకి మోస్తరు వర్షాలు కూడా అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకా నెల్లూరు, అదేవిధంగా తిరుపతి జిల్లాలు, ముఖ్యంగా కోస్తా భాగాల్లో నెల్లూరు జిల్లా కోస్తా భాగం, అదేవిధంగా తిరుపతి జిల్లాలోని కోస్తా భాగాల్లో తేలికపాటి వర్షాలు ఉండ ఉండే అవకాశం అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల, ప్రకాశం సారీ నా కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు, అదేవిధంగా అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో మనకి తేలికపాటి తుంపర్లు లేదా డ్రిజిల్స్ అంటాము, చిన్న చిన్న తుంపర్లు ఉండే అవకాశం తప్ప పెద్దగా వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సూర్యుడు వచ్చే అవకాశం లేదు. అన్ని చోట్లలో మనకి ఆకాశం మేఘావృతమై ఉంటూ చల్లని గాలులు అనేవి వీస్తూ మనకి ఏదైతే టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు కూడా చాలా తక్కువగా ఉండనున్నాయి. చలిగాలుల ప్రమాదం ఉన్నందున వృద్ధులు, అది చిన్నపిల్లలు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మనకి సూర్యుడు అనే మనకి రావట్లేదు గత రెండు రోజుల నుంచి. సో దీన్ని బట్టి ఏంటంటే చలిగాలుల ప్రభావం అనేది పెరిగింది. ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో డిసెంబర్లో వచ్చే చలి అల్పపీడనాలు ఎక్కువగా చలిగాలులను తెప్పిస్తాయి. సో దీని ప్రభావంతో ఏంటంటే ఓవర్కాస్ట్ కండిషన్స్ అంటే రోజంతా మేఘావృతమైన ఆకాశం వల్ల ఉష్ణోగ్రతలు పెరగట్లేదు. దీనివల్ల ఏంటంటే చలి తీవ్రత పెరిగింది. సో దాని పట్ల వృద్ధులు, చిన్నపిల్లలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే కాస్తంత మనకి ఆంధ్రప్రదేశ్ బార్డరింగ్ డిస్ట్రిక్ట్స్ అంటే ఆంధ్రప్రదేశ్తో సరిహద్దు ప్రాంతాలు అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, అదేవిధంగా మనకి ఖమ్మం జిల్లా, ములుగు, భూపాలపల్లి, వరంగల్ పరిసర ప్రాంతాలు, సూర్యాపేట, నల్గొండ, మిర్యాలగూడ ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి తూర్పు తెలంగాణ జిల్లాలో చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకా హైదరాబాద్ సహా మనకి మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి తుంపర్లు లేదా తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉంది తప్ప భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. సో ఓవరాల్గా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే మరొక ఇరవై నాలుగు గంటల్లో మనకి వర్షాలు అనేవి కాస్తంత అధికంగా ఉండనున్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సీన్ రివర్స్ అవుతుంది. ఏంటంటే మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఈ విధంగా వర్షాలు ఉంటాయి. అంటే ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాల మీదుగా ఎక్కువ వర్షాలు ఫోకస్ చేస్తూ మిగతా అన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు లేదా తుంపర్లు ఉండే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఇదంతా పక్కన పెడితే అల్పపీడనం అనేది మనకి తమిళనాడు తీరం వైపు కదులుతుంది. ప్రస్తుతానికి చెన్నైకి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ ఇది ఇంకా తీరానికి దగ్గర అవుతున్నప్పుడు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి మూడో విడత వర్షాలను చెప్పుకోవచ్చు. రెండో విడతగా మనకి కోస్తాంధ్ర జిల్లాల్లోనూ ఉత్తర కోస్తాంధ్రలో ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి. కానీ మూడో విడత మూడో విడత వర్షాల్లో ఏమవుతుందంటే ఈ అల్పపీడనం మరింత దిగువకు వెళ్తుంది. అంటే ప్రస్తుతం చెన్నైకి నూట యాభై కిలోమీటర్లలో ఉన్న ఈ అల్పపీడనం ఇక్కడ మీకు క్లియర్ కట్గా మ్యాప్లో ఇండికేట్ చేస్తాను. ఇప్పుడు చూసుకుంటే నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ అల్పపీడనం మనకి పుదుచ్చేరి అంటే పాండిచ్చేరి కోస్ట్ అంటే తమిళ చెన్నైకి ఇంకా దిగువకు మనకి వెళ్ళేటప్పుడు ఈ యొక్క ఆ వర్షాలనేవి ఉత్తర కోస్తాంధ్రలో తగ్గిపోయి దక్షిణ కోస్తాంధ్రలో పెరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర మీదుగా బలమైన తూర్పుగాలుల ప్రభావం అనేది మనకి రేపు ఎల్లుండు అంటే ఇరవై ఆరు ఇరవై ఏడవ తారీఖున మనం చూసే అవకాశం ఉంది. సో మనకి ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అనేవి మరొక ఇరవై నాలుగు గంటల తర్వాత తగ్గుముఖం పట్టే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కానీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మనకి వర్షాలు పెరిగే అవకాశం అయితే రేపటి నుంచి, ముఖ్యంగా ఈరోజు రాత్రి సమయం లేదా సాయంకాల సమయం నుంచి, అదేవిధంగా రేపు ఎల్లుండి వరకు కూడా మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైతే ఈ అల్పపీడనం చెన్నైకి దగ్గరలో ఉందో ప్రస్తుతం, అది పుదుచ్చేరి ప్రాంతానికి వెళ్ళేటప్పుడు మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ క్లియర్ కట్గా మ్యాప్లో చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర ముఖ్యంగా ప్రకాశం జిల్లా కోస్తా ప్రాంతాలు, అదేవిధంగా ముఖ్యంగా కావలి, నెల్లూరు, తిరుపతి బెల్ట్ ఏదైతే కావలి, నెల్లూరు, తిరుపతి బెల్ట్ బెల్ట్ ఉందో ఈ మూడు బెల్ట్లలో మనకి హాట్స్పాట్గా ఉండనుంది రేపు ఎల్లుండు. సో ఏంటంటే దక్ష దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకి రేపు ఎల్లుండు కనిపిస్తుంది. అల్పపీడన మూమెంట్ బట్టి వర్షాలు అనేవి ఉంటుంటాయండి. ఎక్కడైనా కూడా మనకి అల్పపీడన మూమెంట్ బట్టి మనకి వర్షాలు ఉంటాయి. అల్పపీడనం ఎంత దగ్గర ఉన్నా కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవడానికి కారణం ఏంటంటే అల్పపీడనం యొక్క గాలుల సంఘం అనేది ఒక అల్పపీడనం ఉన్న చోట ఉండదు. అల్పపీడనం కిందన ఉంటే పైన గాలుల సంఘం అనేది ఎక్కువ ఉంటుంది. సో దీని ప్రభావంతో ప్రస్తుతం మనకి చెన్నైకి తూ తూర్పున ఉన్న ఈ అల్పపీడనం ఉత్తరాంధ్రలో వర్షాలు ఎక్కువ కురిపిస్తుంది. కానీ ఎప్పుడైతే చెన్నైకి తూర్పున ఉన్న అల్పపీడనం ఇంకా దిగువకి అంటే ఇంకా పాండిచ్చేరి కిందకు వెళ్తు పాండిచ్చేరి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఈ యొక్క వర్షాలని ఉత్తరాంధ్రలో తగ్గుముఖం కాస్త పట్టి దక్షిణ కోస్తాంధ్రలో పెరిగే అవకాశం అయితే రేపు ఎల్లుండి మనకు కనిపిస్తుంది. సో ఇదండి అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే వర్షాలు మరొక ఇరవై నాలుగు గంటలు కోస్తాంధ్ర వ్యాప్తంగా ఉంటాయి. కానీ అన్ని చోట్లలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్లలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకి భారీ వర్షం కూడా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కానీ అల్పపీడనం దిగువకు వెళ్ళే టైంకి దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. సో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అదేవిధంగా కావలి, ప్రకాశం కోస్తా ప్రాంతాల్లో మనకి రేపటి నుండి వర్షాలు అనేవి పుంజుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు రాత్రికాల సంబంధించి పుంజుకుంటాయి. కానీ రేపు ఎల్లుండి మనకి కాస్తంత దక్షిణ కోస్తాంధ్రలో వర్షాల తీవ్రత అనేది ఎక్కువగా ఉండనుంది. నిన్న ఈరోజు ఉత్తర కోస్తాంధ్ర, రేపు ఎల్లుండు దక్షిణ కోస్తాంధ్రలో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇరవై ఏడు తర్వాత అంటే ఈరోజు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వరకు వర్షాలు అనేవి దక్షిణ కోస్తాంధ్రలో ఉండి తర్వాత ఇరవై ఎనిమిది నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టి మనకి మరలా ఎండ వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దక్ష that's all for now అండి. మరొక మూడు రోజుల పాటు అయితే అల్పపీడన ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబోతోంది. ఇది రైతులందరూ గమనించాల్సిన విషయం. సో ప్రస్తుతానికైతే వాతావరణ అప్డేట్లో ఇదండి. మరొక వాతావరణ అప్డేట్తో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.